పట్టిన గ్రహణం విడిపోబోతా ఉంది. ఉదయం నుంచి ప్రజలు చాలా ఉత్సాహంగా, గతంలో నేను 35 ఏళ్ళ నుంచి రాజకీయాలు చూస్తున్నా, ఎప్పుడూ లేని విధంగా ఉత్సాహంగా పోలింగ్ స్టేషన్లకు తరలొస్తూ ఉన్నారు. పోలింగ్ చాలా స్పీడ్గా జరిగేది ఉదయం. ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఎప్పుడెప్పుడు ఈ సైకోని బయటికి పంపించాలనే ఆతృత ప్రజల్లో కనపడతా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాడు, భవిష్యత్తు లేకుండా చేశాడు, మళ్ళా బాగు చేసుకోవాలి రాష్ట్రాన్ని అనే ఒక తపన ప్రజల్లో కనపడతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ కూటమిని మళ్ళా అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ప్రజలు ఊళ్ళూరుతూ ఉన్నారు. అది స్పష్టంగా ఈరోజు ఎన్నికల్లో కనపడతా ఉంది. ప్రజాస్వామ్యం పునరుద్ధరించబడబోతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. 5 ఏళ్ల నుంచి ప్రజాస్వామ్యం నాశనం అయిపోయింది, రాజ్యాంగం భ్రష్టు పెట్టిపోయింది రాష్ట్రంలో. మళ్ళా కొత్త పుంతలు తొక్కుతూ ప్రజలు ముందు బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఇవాళ స్పష్టంగా కనపడతా ఉంది. వైసీపీ శ్రేణులు ఎక్కడికక్కడ ఫ్రస్ట్రేషన్, నిరుత్సాహానికి గురై పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఉన్నారు, గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, గ్రామాల్లో చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తారు. వాళ్ళ పైన అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి నేర స్వభావం వాళ్ళ కింద స్థాయి కార్యకర్తల దాకా అది కిందకి ఇంజెక్ట్ చేశాడు. ఇవాళ ఏంటంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. మేము ఉదయం నుంచి తిరుగుతూ ఉన్నాం, నా కాన్స్టిట్యున్సీలో మొత్తం గ్రామాల వారీగా తిరుగుతూ ఉంటే వాళ్ళు నిరుత్సాహానికి గురై ఏది పడితే అది చేస్తూ ఉన్నారు. కొన్ని గ్రామాలు, కొన్ని చోట్ల కాడి కింద పడేసి కూర్చున్నారు. ఎక్కడన్నా అక్కడక్కడ వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ ఫ్రస్ట్రేషన్ అనేది స్పష్టంగా కనపడతా ఉంది. సరే, ఏదేమైనా ఇప్పుడు మించిపోయింది లేదు, మీరు మెదలకుండా ఉంటే మంచిది. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. దయచేసి పోలింగ్ దగ్గర పడ్డాయని గుర్తు చేసుకోండి. నేను హెచ్చరిస్తా ఉంటాను. మీరు ఖచ్చితంగా ఇవాళ మళ్ళా ఈ ప్రజాస్వామ్యం బ్రతికించుకోబోతా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో. రాబోయే ప్రభుత్వం మాది, ఇది గుర్తుపెట్టుకోండి. అధికారులు కూడా చెప్తా ఉన్నా, ఇప్పుడు కన్నా ఇంక కొద్ది టైం ఉంది, 4-5 గంటలు. ఇప్పుడు కన్నా అడ్డగోలుగా ఉన్నవాడు మనసు మార్చుకోమని చెప్పి హితవు పలుకుతా ఉన్నాను. ఖచ్చితంగా ఇప్పుడు కూడా ఈ వేవ్స్, పాజిటివ్ వేవ్స్ అనేవి గతంలో ఎప్పుడు ఈ విధంగా కనపడేవి కాదు. సైలెంట్ వేవ్ ఉండేది. ఇవాళ బహిరంగంగా ఆ వేవ్ అనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఇటువంటి వాతావరణం ఈ రాష్ట్రంలో కోరుకున్నదే. ఖచ్చితంగా ఈరోజు ప్రజలు ఈ విధంగా దీవిస్తున్నందుకు వారికి హర్షాతిరేకాలు వ్యక్తపరుస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఓటర్లు అందరూ కూడా బయటికి రావాలి, మంచి పోలింగ్ పర్సంటేజ్ పెరగాలి. ఇప్పుడు కొద్దిగా ఈ మధ్యాహ్నం టైంలో కొంచెం మందగించింది, మళ్ళీ వచ్చేసి ఆ పోలింగ్ పర్సంటేజ్ పెంచాలి. ప్రతి ఒక్కళ్ళు ఓట్లు సద్వినియోగం చేసుకోవాలి. ఈ సైకో ప్రభుత్వాన్ని పారదోలడంలో ప్రతి ఒక్కళ్ళు నేను సైతం అనే విధంగా పాల్గొని ఎన్నికల ప్రక్రియలో పాల్గొని విజయవంతం చేయాలని.